ఓ రెంకో ఓ మైట పాడైన కళ్ళు మిడత కళ్ళు పెట్టుకో, ఈ మొక్కల సాడు ఓ బాడుగావు.
ఏ ఏంటంటే పోదాం మనము.
కష్టమైన కష్టమైన.
ఏ నాలుగు కనపడుతున్నాయి ఒకటే ఒకటి.
అవును, నాలుగు
అబ్బా, ఏ ఇంకేం చేసుడు ఇక్కడ ఇక్కడ బాయ్
ఏం చేయాలి?
అంతేనా?
ఏం లేదు, నీ బాగా ముంగటెత్తనా లేస్తలేదు.
పిల్లో పిల్లో రావే కళ్ళెంత బాగుంది, పిల్లో పిల్లో రావే,
కళ్ళెంత బాగుంది పిల్లో పిల్లో రావే,
కళ్ళెంత బాగుంది పిల్లో పిల్లో రావే.
కళ్ళెంత బాగుంది పిల్లో పిల్లో రావే.
లో ఉల్లిగడ్డ కోడిగుడ్డు వచ్చే వరకే ఉడకబెట్టే ఉల్లిగడ్డ కోడిగుడ్డు
వరకు ఉడకబెట్ట ఉల్లిగడ్డ కోడిగుడ్డు,
వచ్చే వరకే ఉడకబెట్టే ఉల్లిగడ్డ కోడిగుడ్డు.
ఉడకబెట్ట ఉల్లిగడ్డ కోడిగుడ్డు.
కోలేమనున్నాయేమో వచ్చే వరకే కోసి పెట్టే కోలేమనున్నాయేమో. పిల్లో పిల్లో రావే కళ్ళెంత బాగుంది, పిల్లో పిల్లో రావే,
కళ్ళెంత బాగుంది పిల్లో పిల్లో రావే,
కళ్ళెంత బాగుంది పిల్లో పిల్లో రావే.
కళ్ళెంత బాగుంది పిల్లో పిల్లో రావే.
ఓ రెంకా ఎట్లా బాడుగావు బాడుగావు
ఏ ఏమంటుంది? ఏమంటుంది అదే?
నువ్వు?
ఏమంటుంది?
ఊరు ఇంకా
ఏ అనలే నా పిల్ల,
ఓయ్ ఓయ్ బాడుగావు, ఇద్దరు రెండు గజ్జలు అయినట్టు లేవురా.
మాట
నీకన్నా అట్టనే ఉన్నాయి, ఆనికన్నా అట్టనే ఉన్నాయి, మీటర్ మీటర్ చూస్తుర్రు. ఒన్నోర్లన్న సారు కదరు. ఓరి బాడుకావు ఎట్ట పాడైతే వీళ్ళు. ఆ బాడుకావు ఏడబడితే చేపలు అనుకుంటుడు, అనేది అవుతుడు. ఇంటికి ఒక రూపాయి ఇస్తున్నారా?
ఆగు తాగేది దాని భయపడతాం.
అయ్యా మన చంపినా సరే కానీ మనం భయపడేది లేదు.
ఏ ఊరుకుని ఆగుకుంటుందా?
మరి
అదా దానికి గుడి పట్టింది.
ఆ బుద్ధి పట్టింది ముంగట ఎత్తు చేసుకుంది.
ఈ ముసలి పట్టుకుంది.
ఏమో
అదే అదే
తాటికలు ఎక్కడ దాచినావు?
ఏదయ్య తాడికల్లు ఎక్కడ దాసినావు?
ఎదయ్య తాటికలు ఎక్కడ దాచినావు?
ఏదయ్య తాడికల్లు ఎక్కడ దాసినావు?
నా మొగుడు తెస్తాడా అని నమ్ముకొని నేను ఇంటి,
నా మొగుడు తెస్తాడని నమ్ముకోని నేనంటే,
నా మొగుడు తెస్తాడా అని నమ్ముకొని నేను ఇంటి.
నా మొగుడు తెస్తాడని నమ్ముకోని నేనంటే.
ఎదయ్య తాటికలు
ఏదయ్యా
ఓమో ఓమో బార్గావో ఓమో ఓమో ఓమో.
గంత కనవానా
చూసావా ఎంత పెట్టినా బార్గావు?
కొట్టకపోతే ఎట్టనే
ఈ బార్గావు
కాదు అన్నా, ఏ ఉత్తమ మనిషి కాదన్నా.
పెళ్ళాన్ని భయపడతారే?
అమ్మో.
ఎక్కడ కూడా కూడా ఉడికొట్టినట్టుందా?
అమ్మవారు ఏమైంది?
ఓ పని వస్తలే.
అమ్మవారు శ్రమమ్మ కంట్లమయ్య స్వామి గురించి గంగాపురం శంకరయ్య భారతమ్మ ఎవరన్నా ఎస్లింగోటము వాస్తవ్యులు 200 రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారు అమ్మవారు సదా ఎల్లకాలం దీవించాలని మనం చేస్తా ఉన్నాము.
ఓకే రచ్చబండ రేగుల కాడ, రచ్చన్నలాడ కాడ, రచ్చబండ రేగుల కాడ, రచ్చన్నలాడ కాడ, రచ్చబండ రేగుల కాడ.
ఓరింకా
నడవమంటే నడవదాయి, నడవమంటే నడవదాయి. ఆ చొన్న నడవమంటే ఆ చోటనే ఉండే, ఆ చన్న నడవమంటే
ఆ చోటనే ఉండే అచ్చంగా నడవమంటే,
ఆ చన్న నడవమంటే ఆ చోటనే ఉండే, ఆ చన్న నడవమంటే.
ఆ చోటనే ఉండే అచ్చంగా నడవమంటే,
పిల్లో పిల్లో రావే తల్లెంత బాగుంది, పిల్లో పిల్లో రావే.
తల్లెంత బాగుంది పిల్ల పిల్ల రావే.
ఓ ఎంకే, ఏం చేయలే నేను,
ఓరింకా కళ్ళు తెచ్చిన ఆవర పాడకావు, నువ్వే తాగుతావు, నువ్వే ఉంటావు.
ఏం నడవ గడ్డ మీద పెట్టి దాన్ని నడవంటే నడస్తలేదు.
తలల్లకెళ్తాడు తయ తక్కలాడుతాడు,
తలల్లకెళ్తాడు,
తైతక్కలాడుతాడు,
తలల్లకెళ్తాడు తయ తక్కలాడుతాడు,
తలల్లకెళ్తాడు,
తలల్లకెళ్తాడు, తైతక్కలాడుతాడు,
ఈదుల్లకెళ్తాడు ఇంటికి రాడమ్మ,
ఈదుల్లకెళ్తాడు ఇంటికి రాడమ్మ,
ఈదుల్లకెళ్తాడు ఇంటికి రాడమ్మ.
ఈదుల్లకెళ్తాడు ఇంటికి రాడమ్మ.
ఇని మీద మన్ను పోయ ఇని ఎత్తుకవారు,
ఇని మీద మన్ను ఇని ఎత్తుకపోను,
ఇని మీద మన్ను పోయ ఇని ఎత్తుకవారు.
ఇని మీద మన్ను ఇని ఎత్తుకపోను.
ధరణికాసవార పురముల వెలసిన,
ధరణికి
పురముల వెలసిన,
ధరణికాసవార పురముల వెలసిన,
పురముల వెలసిన
మరువాకై పూరి స్వామిని నమ్మిన.
మరువాక ఈ పూరి స్వామిని నమ్మిన.
ఓరి భార్గవ్, కళ్ళని లొట్టలు లొట్టలు వారా నువ్వు కళ్ళు చేస్తావని ఆడ కిచెన్ రూమ్లో చూసినా, ఇంటి చూసినా, ఎక్కడ చూసినా గంటలు కళ్ళ పూకోలేదు రాకి ఆకిట్ల వంటి ఇల్లు గుర్తులేదా నీకు?
మళ్ళా వస్తున్నాను. అనొస్తుంది.
ఓదరి మల్లమ్మ 100 రూపాయలు కానుక సమర్పించారు.
ఏడా ఏడా
వారికి వారి కుటుంబానికి స్వామివారు అమ్మవారు సదా ఎల్లకాలం దీవించాలని మనం చేస్తా ఉన్నాము. జై. లంచమున్న మన్ను పోసి మారు మారు కొట్టదా లంచమున్న మన్ను పోసి
హలో లంజముండ మన్ను పోసి మారు మారు తిట్టేదావే లంజముండ మన్ను పోసి
డప్పులు డప్పులు పంతులు డప్పులను పంపి
లంజముండ మన్ను పోసి మారు మారు తిట్టేదావే లంజముండ మన్ను పోసి.
పంతులు
ఏయ్ గుంజి కొట్టేదానే చూడు గురము నాకు తెలవదా, ఏ గుంజి కొట్టేదానే చూడు
పంతులు
గురము నాకు తెలవదా, ఏ గుంజి కొట్టేదానే చూడు. అయ్యే ఇప్పుడు మనం వీళ్ళ
పంతులు డప్పులను పంపి డప్పులను.
మన బాన్య పాడాల ఇంకా సగమే బాన్యం.
మరి కాలదేవుడు పుణ్యం కట్టుకుర్రా.
మరి ఏం చేయాలి? ఆరొస్తుందో రోజు ఏదో.
ఏ తాటి కళ్ళు ఎక్కడ దాచినావు,
తాటికాళ్ళు ఎట్టాడదచ్చినావు,
ఏ తాటి కళ్ళు ఎక్కడ దాచినావు,
ఎడయ్య తాటికాళ్ళు ఎట్టాడబడినావు,
నా మగడు తెస్తాడా అని నమ్ముకొని నేను ఏంటి?
నమ్మబడు దాన్ని నమ్ముకొని నేను ఇంటి. అరే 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 అరే, ఏం కొట్టుడు ఏం కొట్టుడు ఏం కొట్టుడు, అయ్యయ్యా ఏం కొట్టుడు ఇంకా మన కొట్టుడు, అయ్యయ్యయ్యా.
వామ్మో.
ఆడి మనిషి ఉత్త మనిషి కాదు, గంతగానం కొట్టు.
హలో పంతులు డబ్బులు కొట్టాలా?
కొద్దిసేపు ఒక్క నిమిషం. మాత్రము
పంతులు
హలో తాడి చెట్లెక్కి కళ్ళు గీసుకొని బతికే మన కంఠమేశ్వరులకి ఆ వనంలోని ఆ కళ్ళు గొల్లలపై పురుగులన్నీ వాడి మొత్తం నాశనం చేసిపోయినాయి. దానివల్ల కళ్ళు వాడతలేవు కాబట్టి
ఫలితము పాపయ్య భారతమ్మ వారు కూడా 50 రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారు అమ్మవారు సదా ఎల్లకాలం దీవించాలని మనం చేస్తా ఉన్నాము.
జై ప్రవీణ్, ఇది పోతుంది.
లక్కోని ఎల్లమ్మ ఎస్లింగోటము వారు కూడా స్వామివారికి అమ్మవారికి 101 రూపాయలు కానుక సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారు అమ్మవారు సదా ఎల్లకాలం దీవించాలని మనం చేస్తా ఉన్నాము.
పంతులు
జై
ఓ కంఠమేశ్వర,
కాళీకా మాత మమ కరుణించుము ఓ కరుణ సరిత కాళీకా మాత. కాళీకా మాత మమ కరుణించుము ఓ కరుణ సరిత కాళీకా మాత. కొండ నందన బ్రహ్మాండ రూపిణి చండి కంబ కొండ నందన.
అండపిండ బ్రహ్మాండమంతట, అండపిండ బ్రహ్మాండ అండపిండ బ్రహ్మాండమంతట కాళీకా మాత మము కరుణించు కరుణ సరిత కాళీకా మాత.
కాళికా మాత
ఓంకార రూపిణి మా సంకటంబు తరించబోవు ఓంకార రూపిణి. ప్రస్తుతంబరే సింధుల లేఖను కాళీకా మాత మము కరుణించు ఓ కరుణ సరిత కాళీకా మాత. కాళీకా మాత మము కరుణించు కాళీకా మాత. జై బోలో శంకర మహారాజుకి జై.
రావాలి మళ్ళా కింద పడతారు.
రావాలి.
ఆహా కాళికామాత నమో నమస్కారములు. మాత కరుణించుము కరుణ చరిత కాళీ మాత కాళికా మాత మము కరుణించుము ఓ కరుణ చరిత కాళికా మాత. అమ్మ కరుణించుము ఓ కరుణ కాళికా మాత. కొండానందన కొండానందన బ్రహ్మాండ రూపిణి చండి కంబరేశానందన మము కరుణించుడు కాళికా మాత. అన్నపిండ బ్రహ్మాండమంతటా, అన్నపిండ బ్రహ్మాండమంతటా, అండపిండ బ్రహ్మాండమంతటా, అండపిండ బ్రహ్మాండమంతటా నిండు ఎండు నిగలంబు జయము కాళికా మాత. మము కరుణించు కాళికా మాత. జై బోలో శంకర మహారాజుకి
జై బోలో కంఠమహేశ్వర స్వామికి.
ఇప్పుడు నేను ఈ వనంలోని నేను ఎక్కే తాడి చెట్ల పైన రాక్షసులు వచ్చి, పురుగులు రాక్షసులు వచ్చి నేను ఎక్కే గోళలు అన్ని తినేసి పాడు చేస్తున్నాయి. కావున నేను ఇప్పుడు ఈ కాళికా మాతను వేడుకుంటుని.